Audio Jungle.
National highway అరవై మూడు జాతీయ రహదారి అలైన్మెంట్ మార్చాలని జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం స్తంభంపల్లి గ్రామ రైతులు ప్రజావాణిలో కలెక్టర్కు వినతి అందించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గతంలో సర్వే చేసిన అలైన్మెంట్లోనే రహదారిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ భూములున్నాయని అలైన్మెంట్ మార్చారని పేర్కొన్నారు.
మరి ఫోన్ వచ్చిన వాళ్ళు ఊరికి వచ్చిన.
భూమిని జీవనోపాధిగా చేసుకుని జీవిస్తున్న రైతులు రోడ్డున పడతారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే చాపర్ ద్వారా నూతనంగా సర్వే చేసి హద్దులు పెడుతున్నారని, భూములు కోల్పోతున్న రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కోరారు.
ఎంత దూరం పోయి దగ్గర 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 ఉండు, దగ్గర ఉండు, దగ్గర ఉండు.
ఒకటి నేను చెప్తాను చెప్తా చాలా పెద్దది, చాలా ప్రతిష్టాత్మకంగా ఇంకోటి మీకు మంచి రేట్ ఇస్తారు, దానిలో డౌట్ లేదు. కరెక్టే, జాతీయ డెవలప్మెంట్ గురించి
పోతుందని చెప్పండి ఒక.
మేము జగిత్యాల జిల్లా వెల్గటూరు మండల స్తంభంపల్లి గ్రామస్తులం. ఏదైతే ఈరోజు నేషనల్ హైవే సిక్స్టీ త్రీ అనేది మా గ్రామం నుండి వెళ్ళడం జరుగుతుంది. అయితే దీని దీనిని గతంలో సర్వే చేయడం జరిగింది. గతంలో సర్వే చేసినప్పుడు పాత నేషనల్ హైవే ఆల్రెడీ ఉన్నది, రాయపట్నం నుండి వెళ్ళే రహదారి ఆ మా గ్రామానికి ఏమాత్రం కూడా ఆనుకొని లేదు. అయితే అదే దాని ప్రకారమే ఈ నేషనల్ హైవే వెళ్తుందని చెప్పి గతంలో సర్వే చేసి హద్దులను కూడా బాతినారు. అయితే ఆ గతంలో వెళ్ళే హద్దులు అనేటివి మంత్రి మాజీ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారి భూమి నుండి వెళ్ళి వెళ్ళేవి. మా శివారులో ఆయన భూమి ఉన్నది, అట్లా వాడు వెళ్తుంది అని చెప్పి తెలిసింది మాకు. తెలిసినాక మేము ఎవరం కూడా దాని గురించి ఆలోచించలేదు. ఈరోజు మళ్ళీ గత పది రోజుల నుండి గగనతలం నుండి ఒక చాపర్ విమానం విహరిస్తూ మాకు సర్వే చేయడం జరుగుతుంది. కొత్త సర్వే చేస్తున్నారు. ఏం సర్వే అనేది మాకు తెలియదు, ఏదో సర్వే చేస్తున్నారు అని చెప్పిన తర్వాత మా యొక్క భూములలో ఒక సుమారు వందకు పైచీలకు ఎకరాల భూములలో మాకు హద్దులను బాతినారు. వాళ్ళు కొత్త సర్వే చేసి హద్దులను బాతిరు. ఏంది సార్ అంటే వాళ్ళు ఏం చెప్పలేదు. తర్వాత వివిధ దినపత్రికల్లో విషయం తెలుసుకొని మేము ఈ హద్దులు మాకు ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వలేదు. వీరు ముందస్తు నోటీసులు కానీ లేకపోతే గ్రామ సభలు కానీ నిర్వహించలేదు. యాజ్ పర్ అక్విటేషన్ యాక్ట్ ప్రకారం వీరు మాకు ముందస్తు నోటీసులు ఇవ్వాలి. అలాగే నే- గ్రామ సభ నిర్వ గ్రామ సభ నిర్వహించి మా యొక్క నష్టపరిహారం తేల్చిన తర్వాతనే వీరు అక్కడ హద్దులు పాతడానికి వీలుంటుంది. కానీ మాకు ఎటువంటి నష్టపరిహారం కానీ మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అక్కడ హద్దులు పాతిరు. మా గ్రామంలో మేమందరం కూడా సన్న చిన్నకారు రైతులం. ఈరోజు అదే జీవనోపాధిగా, భూమినే జీవనోపాధిగా చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళం. ఏదైతే ఈరోజు దేశానికి వెన్నుముక రైతు, వ్యవసాయమే వెన్నుముక అని చెప్పిన దేశంలో, అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ అని రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇచ్చినటువంటి నినాదాన్ని తుంగలో తొక్కుతూ ఈరోజు మా వ్యవసాయ భూములను లాక్కునే ప్రభుత్వ లాక్కునే చర్యలు చేపడుతున్నారు. దీనిని మేము వ్యతిరేకిస్తున్నాం. దీ- ఈ విషయాన్ని ఇట్టి విషయాన్ని ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాం. మాజీ మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా మా విప్, మా అభిమాన నాయకులు లక్ష్మణన్న దృష్టికి కూడా ఇటు విషయాన్ని తీసుకెళ్లి ఆ కొత్తగా చ- చేపట్టే సర్వేను అడ్డుకొని పాత సర్వే ప్రకారమే ఈ భూములను తీసుకొని కేటాయించాలని చెప్పి మేము వారిని కోరడం అవుతున్నది.